నా పేరు గంగారపు మల్లేశం. నేను గురు స్టూడెంట్స్ పేరెంట్స్ డ్యాన్స్ అకాడమీ వ్యవస్థాపక అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మరియు తన పేరు గంగారపు సుమలత, ఆమె జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో కవులు, కళాకారులు, రచయితల సంఘాల వేదిక సహకారంతో రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలను మన కరీంనగర్ పట్టణ కేంద్రంలోని కళాభారతిలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు వివిధ రకాల పోటీలను నిర్వహిస్తున్నాము. అందులో నాట్యము, ఆ చిత్రలేఖనము, ఆ పాటలు, మిమిక్రీ, మోనో యాక్షన్ అంటే ఏకపాత్రాభినయము, ఆ ముగ్గుల పోటీలు, క్విజ్ కాంపిటీషన్స్, యోగా పోటీలు, కరాటే పోటీలు, దాంతో పాటుగా వ్యాసరచన పోటీలు, ఉపన్యాస పోటీలు కూడా నిర్వహిస్తున్నాము. సో వయసుతో సంబంధం లేకుండా, ఆ చదువుతో సంబంధం లేకుండా అక్షరాస్యులు, నిరక్షరాస్యులు ఎవరైనా కానీ అందరూ ఈ పోటీలలో పాల్గొనవచ్చును. ఈ పోటీలో పాల్గొన్న వారికి అదే రోజు ఇరవై తొమ్మిదవ తారీఖు నవంబర్ శనివారం రోజు రాత్రి తొమ్మిది గంటలకు మేము first prize, second prize, third prize, gold medal, silver medal, bronze మెడల్తో పాటుగా ఒక మెమంటో, షీల్డ్, దాంతో పాటుగా శాల్వతో ఘనంగా సత్కరిస్తూ వారికి ఉత్తమ పురస్కారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా చాలా మంది వస్తున్నారు. సో ఈ యొక్క కార్యక్రమానికి ఆ, వి- విద్యార్థిని విద్యార్థులు, గురువులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో పాటుగా తల్లిదండ్రులు, కవులు, కళాకారులు, రచయితలు ఎవరైనా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అర్హులు కాబట్టి అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే నా యొక్క నంబర్ను మీరు నోట్ చేసుకోండి. Nine zero three double two seven four three zero four, Gangarapu Mallesham. నా వాట్సాప్ నంబర్ ఇదే. అంతేపాటుగా నాకు కాల్ చేయడానికి కూడా ఇదే నంబర్కు ఫోన్ చేసి మాట్లాడవచ్చును. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ శనివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రము తొమ్మిది గంటల వరకు, వీకెండ్ కాబట్టి అందరూ ఆ, ఈ ప్రోగ్రాంకు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అందరూ ఆహ్వానితులే. దాంతో పాటుగా ప్రవేశం కూడా ఉచితము. ఎంట్రీ ఫీ ఎలాంటిది పెట్టలేదండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో పాటుగా మరియు మీ యొక్క నైబర్స్ని కూడా తీసుకొచ్చి మంచి చాలా చక్కని సాంస్కృతిక కార్యక్రమాలు, నాట్యము, అందులో సాంస్కృతిక ఆ, పోటీలలో భాగంగా classical dance, western dance, folk dance, cine dance, semi classical dances కూడా, అందులో solo dance, group dance, duet dances కూడా కండక్ట్ చేస్తున్నాము. ఇప్పటి వరకు రెండు వందల డెబ్బై ఐదు ఎంట్రీలు వచ్చాయండి. ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది. అది ఐదు వందల ఎంట్రీలు ఆ, దాటే అవకాశం ఉంది కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందరు రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.